హలో అండి, welcome to nannam special. ఈరోజు నేను Meesho లో తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీ క్లాత్లు ఎలా కొన్నాను, వాటిని ఎలా స్టిచ్ చేసుకున్నాను అని చెప్తాను. నార్మల్గా Meesho అనగానే తక్కువ క్వాలిటీ అనుకుంటాం కదండి, అలా ఏం లేదండి. మనం ఏ క్లాత్కి ఎంత మనీ పెట్టాలో మనకి తెలిస్తే తక్కువ మనీకే బెస్ట్ క్వాలిటీ కొనచ్చు. నేను కొన్న క్లాత్లు వాటికి స్టిచ్చింగ్ ఎలా చేసుకున్నాను, ఫోర్ హండ్రెడ్ బిలోనేనండి నేను చూపించే డ్రెస్సులు క్లాత్లు అన్నీ కూడా కొన్నది. వాటిని ఎలా స్టిచ్ చేసుకున్నాను నేను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా ఇది బ్లాక్ అండి. బ్లాక్ చాలా మందికి ఫేవరెట్ కలర్ కదండి, వాళ్ళందరికి కూడా బెస్ట్ అని చెప్తాను. ఇది శారీ అండి, ఇది మా పాపది, ఇది నాది. ఇది శారీ జార్జెట్ శారీ అండి, చాలా స్మూత్గా వచ్చింది క్లాత్. చూసారు కదా ఎంత బాగుందో. దీన్ని త్రీ బై టూ హ్యాండ్స్ పెట్టి ప్రిన్సెస్ కట్ పెట్టి చూసారు కదా ఎంత గేరు పెట్టుకున్నానో. దీన్ని అంబ్రిల్లా ఫ్రాక్గా స్టిచ్ చేసుకున్నాను. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది వైట్ అండి. అందరికీ ఇళ్ళల్లో నార్మల్ కలర్స్ ఏమైనా ఉంటే వైట్ బ్లాకే కదా. ఈ వైట్ ఫ్రాక్ అంటే దీన్ని కూడా ప్రిన్సెస్ కటింగ్ పెట్టి కుట్టుకున్నాను. దీనికి హార్ట్స్ వచ్చాయండి థ్రెడ్ వర్క్తో. అప్పట్లో ఈ శారీ చాలా ఫేమస్ అయిందండి, హార్ట్ షేప్స్. ఇప్పుడు కూడా దీనిలో ఫేమస్గానే ఉంది ఈ శారీస్. ఇది నేను ఇలా అంబ్రిల్లా ఫ్రాక్గా స్టిచ్ చేసుకున్నాను. ఇది మా పాపదండి. చూశారు కదా ఎంత క్యూట్గా ఉందో, చూస్తుంటేనే చాలా క్యూట్గా అనిపిస్తాయి. చిన్న చిన్నపిల్ల క్లాత్లు డ్రెస్సెస్ ఏమైనా కూడా చూసడానికి చాలా బాగుంటాయి అండి. ఆడపిల్లలకి ఏదైనా సరే చాలా లుక్గా ఉంటాయి కదా. ఇవి మా పాపదండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి, పర్పుల్. టూ ఫిఫ్టీకి కొన్నాను నేను, ఫైవ్ మీటర్స్. ఇలా చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకుంటూ కింద వరకు స్టెప్స్ పెట్టేసి కుట్టానండి మా పాపకి. చూసారా ఎంత బాగుందో, నీట్గా స్టెప్స్ పెట్టి కుట్టానండి. ఈ ఫ్రాక్ చాలా బాగుంటుంది. ఇది లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి, మా పాప వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు నెక్స్ట్ చూపించేది పింక్లో లైట్ పింక్ అండి. ఇది దీని బ్లౌజ్తోనే పైన పార్ట్కి బాడీ పార్ట్ ఏదైతే ఉందో దాని బ్లౌజ్తోనే స్టిచ్ చేశాను. ఇది చూసారు కదా ఎంత గేరు పెట్టానో. దీనికి హాఫ్ హ్యాండ్స్ పెట్టి ప్రిన్సెస్ కటింగ్లోనే అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టుకున్నానండి నేను. నేను అన్ని డ్రెస్సులు కూడా ప్రిన్సెస్ కటింగే పెట్టుకుంటానండి, బాగుంటుంది డ్రెస్ చూసేదానికి వేసుకున్నా కూడా. నెక్స్ట్ నా ఫేవరెట్ అండి ఇది. ఇది రెడ్ కలరు. రెడ్ కలర్ చూసేదానికి కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ వేసుకుంటే లుక్గానే ఉంటుందండి అందరికి కూడాను. దీనికి గోల్డ్ కలర్ చిన్న చిన్న బాల్స్ వచ్చాయి ఈ శారీ. ఇది కూడా శారీయేనండి.
చూసారు కదా ఎంత బాగుందో. ఇది త్రీ ఫిఫ్టీ అలా పడిందండి. దీనికి గోల్డ్ కలర్ లేస్తో నెక్ వర్క్ డిజైన్ చేసుకున్నాను. మిగతా అంతా కూడా ప్లెయిన్లోనే కుట్టాను. అన్నిటికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్సే పెట్టుకున్నాను. వెనక ఫోర్ట్ నెక్ పెట్టుకున్నాను. ఇది నా ఫేవరెట్ అండి. చూసారు కదా, డార్క్ గ్రీన్లో చాలా బాగుంటుందండి మా పాపకి. ఇది అంతా కూడా వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్. ఇది బ్లౌజ్ అండి. నెక్కి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చిందండి. లెహంగాకి బ్లౌజ్కి అన్నిటికి కూడా వర్క్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది టూ ఫిఫ్టీకే వచ్చింది నాకు. దీనికి ఒక ఓనీ కూడా ఉందండి లైట్ పింక్లో. చూసారు కదా, ఇది ఓనీ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ దాకా వచ్చిందండి క్లాత్. పిల్లలకి చాలా బాగుంటుంది ఇది. ఈ డ్రెస్ నా ఫేవరెట్ అండి. మా పాపకి చాలా అంటే చాలా బాగుంది. దీని పిక్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది వైట్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీ తీసుకున్నాను. ఫైవ్ మీటర్స్ వచ్చింది నెట్ ఫ్యాబ్రిక్. దాన్ని ఇలా డబల్ స్టెప్లో పెట్టి ఈ లేస్ కూడా నేను Meeshoలోనే తీసుకున్నానండి. హండ్రెడ్ అయింది నైన్ మీటర్స్. దీన్ని ఇలా లేస్ కింద టూ స్టెప్స్కి నడుము దగ్గర హ్యాండ్స్కి లేస్ యూజ్ చేసి ఇలా స్టిచ్ చేశాను మా పాపకి ఫ్రాక్ లాగా. చాలా బాగుంది కదా చూసడానికి. ఇలా నార్మల్ రౌండ్ నెక్కే హ్యాండ్స్కి కూడా ఈ లేస్ యూజ్ చేశానండి. క్లాత్ ఏమి యూజ్ చేయకుండా చాలా బాగుంది కదా. ఇది లెహంగా అండి. చూశారు కదా, చిన్న పాప కాబట్టి బాడీ పౌడర్ లాగా కుట్టానండి. ఇది డోలా సిల్క్ శారీ అండి. డోలా సిల్క్ శారీస్ ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాయి కదా. అవి చాలా స్మూతీగా ఈజీగా ఈజీ వేలో ఉన్నాయండి. సో ఈ క్లాత్ నేను ఆఫర్ట్ క్లాత్ అండి. నేను Meeshoలోనే తీసుకున్నాను. ఈ క్లాత్ కూడా వన్ ట్వంటీ అలా పడింది మీటరు. దీనికి ఫేర్ అప్ చేశాను ఈ బ్లౌజ్ని. ఇలా స్టిచ్ చేశాను మా పాపకి లెహంగాని. చాలా తక్కువ బడ్జెట్లో మనం మన పిల్లలకి మనకి చేసుకోవచ్చండి Meeshoలో. ఇది ఇది కూడా లెహంగానేనండి. ఇలా కృష్ణుడు చూసారా, ఇలా ప్లూట్ యూత్ ఎంత బాగున్నాడో. ఇది కూడా one metre two one twenty అలా పడిందండి. వన్ మీటర్ క్లాత్తోనే మా పాపకి సరిపోయింది క్లాత్. కొంచెం క్లాత్ పడితే నేను బయట పీస్ తీసుకుని యాడ్ చేశాను. త్రీ ఇయర్స్ పాప కాబట్టి టూ అలా అయితే కంప్లీట్ సరిపోతుంది. వన్ మీటర్తోనే ఇలా లెహెంగా స్టిచ్ చేశానండి. ఇది బ్లౌజ్ పీసు, నేను లెహెంగా స్టిచ్ చేశాను మా పాపకి. చూశారు కదా ఎంత బాగున్నాడో కృష్ణుడు. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఈ క్లాత్ నేను స్పెషల్లీ కొనుక్కొని మా పాపకు కుట్టాను. ఇది ఫైవ్ మీటర్స్ కుర్తీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కాటను.
ఫైవ్ మీటర్స్ త్రీ హండ్రెడే పడింది నాకు. ఇలా కింద ఫిల్స్ పెట్టుకొని ఫుల్ సర్కిల్ అంబ్రిల్లాని స్టిచ్ చేసుకున్నాను. చాలా స్మూత్గా ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా బాగుంటుందండి. ఎంత వాష్ చేసినా సరే ఈ క్లాత్ బాగుంటుంది. ఇది కూడా సేమ్ కుర్తీ ఫ్యాబ్రికేనండి. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ మీటర్స్ కూడా టూ ఫిఫ్టీకే వచ్చిందండి నాకు. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. చూసేదానికి కొంచెం తక్కువ క్వాలిటీ ఏమో, కలర్ బాగలేదేమో అనిపించింది కుట్టుకునేటప్పుడు. బట్ కంప్లీట్ అయ్యాక స్టిచ్చింగ్ వేసుకుంటే లుక్ చాలా బాగుందండి. డీసెంట్గా ఉంది కలర్ కూడా. సో ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని డీటెయిల్స్ అంతా కూడా
దీని డీటెయిల్స్ అన్నీ కూడా నా ఛానల్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు బై చేసుకోవచ్చండి ఈజీగా. చూసారు కదా, నాకు మా పాపకి ఎంత బాగున్నాయి ఈ డ్రెస్సెస్. ఇవన్నీ కూడా క్లాత్ మాత్రమే నేను Meeshoలో తీసుకున్నానండి. నేనే స్టిచ్ చేసుకున్నాను. మా పాపకి నాకు ఇద్దరు కూడా మదర్ అండ్ డాటర్ డ్రెస్ లాగా కొన్ని కొన్ని మా పాపకు మాత్రమే ఇలా స్టిచ్ చేశాను. చూసారు కదా లెహంగా ఎంత బాగుందో మా పాపకి. ఇది వైట్ ఫ్రాక్ అండి, ప్రిన్సెస్ లాగా ఉంటారు.
ఇది నా ఫేవరెట్ డ్రెస్ అన్నాను కదా, చూసారు కదా మా పాపకి ఎంత బాగుందో. మీరు కూడా ఇలాగే తక్కువ మనీతో బెస్ట్ క్వాలిటీ క్లాత్లు కొనొచ్చండి Meeshoలో.